Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈరోజు మెయిన్ నేను మీకు చూపించేది ఏంటంటే, మనం అప్పట్లో అంటే మ్, మా మమ్మీ నేను చిన్నగా ఉన్నప్పుడైతే ఎక్కువ థ్రెడ్ వర్క్స్ అంటే బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ కట్ వర్క్ కానీ ఇంకా గొలుసు కుట్టని, కాడా కుట్టని, అద్దం అని, మిర్రర్స్ రౌండ్ ఉంటాయి, స్క్వేర్ ఉంటాయి. అలా డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టుకునే వాళ్ళు. అంటే అప్పుడు ఇంత టీవీ, ఫోను, ఇంత టైం పాస్ లేదు. ఏమున్నా చేస్తే చేతికి పనివ్వడం, లేదంటే బయట కూర్చొని మాట్లాడుకోవడం. వాళ్ళకంత టైం గూడా ఉండేది గాదు. సమ్మర్‌లో కొంచెం టైం ఉంటది కాబట్టి వాళ్ళు శారీస్ పైన గానీ, వేటికైనా స్టిచ్చింగ్ ఈ కాడా కుట్టు, గొలుసు కుట్టు వాటితో డిఫరెంట్‌గా క్రియేట్ చేసేవాళ్ళు. ఆ థ్రెడ్స్ అన్నీ ఇంకా అలాగే పక్కకు పెట్టేసి ఉన్నాయి కదా! వాటిని మనము ఇప్పుడు కుట్టేంత ఓపిక ఉండదు. అలాగే వాటిని ఏసేంత ఇంట్రెస్ట్ ఉండదు. వాటితోనైతే నేను ఇలా బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసుకున్నాను. నేను మీకు సింగిల్ సింగిల్ చూపిస్తాను. ఆ థ్రెడ్‌ని పడేయలేం కదా! సో, నేను వాటితోనైతే ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది నువ్వు నేను చూపించేదేంది కొత్తగా అనుకోకండి. ఇది ఎప్పటినుంచో ట్రెండీగా ఉన్న బ్యాంగిల్సే. ఇంకా నా దగ్గర థ్రెడ్ చాలానే ఉంది. అవి పడేయడం ఇష్టం లేక నేనైతే ఇలా సెట్ చేసుకున్నాను. అన్ని శారీస్ మీదకి మ్యాచ్ అవుతుంది. ఎప్పటికీ ఫ్యాషన్ గానే ఉంటుంది. ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇవైతే మనము నవారు అల్లినట్టుగా అంటే మనకి మంచం ఉంటుంది గదా! మంచం పేటలు ఎలా వస్తాయో అలా ఇంకా three colours cream, pink, red. ఈ త్రీ కలర్స్ తోనే నేను ఇలా అల్లుకున్నాను ఈ బ్యాంగిల్‌కి. ఇక్కడ సెంటర్‌కొచ్చేసి మిర్రరు, బాల్ చైను, ఆహ్, రెండు కుందన్స్ ఇలా సెట్ చేసుకున్నాను. ఇవొచ్చేసి సెంటర్ బ్యాంగిల్స్ లాగా sky blue colour. Sky blue కలర్‌కి pink, violet, cream colour, multi colour లాగా అంటే వేటికైనా మ్యాచ్ అయ్యేటట్టుగా. ఇవొచ్చేసి ప్లెయిన్ బ్యాంగిల్స్. వీటిని మనము ఇలా సైడ్స్ సైడ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చని ఇలా సెట్ చేసుకున్నాను. ఇటు సైడ్ కూడా గోల్డే వచ్చేస్తుంది. అలా. ఇది కొంచెం పెద్ద సైజు క్రీమ్ కలర్ ప్లెయిన్. ఇదొచ్చేసి మల్టీ కలర్. ఇంకా చూపియాలంటే చాలానే ఉన్నాయి. అప్పుడేమో ఇంట్రెస్ట్ ఎక్కువ. ఇప్పుడేమో వేసేంత కూడా ఉండదు. ఇదొకటి ప్యారెట్ గ్రీన్ కలర్, గ్రీన్‌కి ఆహ్, స్టోన్స్ నుంచి ఇక్కడ మిడిల్ నుంచి థ్రెడ్ తీసి ఇలా అటాచ్‌మెంట్. ఈ మిగతా పైవన్నీ స్టోన్సే. ఇది నార్మల్‌గా రెగ్యులర్‌గా ఏసేవి. మనకి బ్లాక్ అయితే అన్నిటికి మ్యాచ్ అవుతుందన్న కాన్సెప్ట్‌తో బ్లాక్‌కి మొత్తం నేనింకా గోల్డ్ కలర్ జర్దోస్ జ గోల్డ్ కలర్ థ్రెడ్‌తోనే మొత్తం తిప్పేసుకున్నానింకా. మొత్తం స్టోన్ లేస్ ఎక్కడా పెట్టలేదు. Ball chain, mirror, thread.
ఇవేమో సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ అవుతాయి అనేసి. ఇంకా మనకైతే ఎక్కువ ట్రెండీగా ఉండేది. ఎన్ని కలర్స్ ఉన్నా బ్లూ తర్వాతే. అది కళ్ళకి ఎఫెక్టివ్‌గా కనిపిస్తాయి. మనం వీటిని ఇలా యూజ్ చేసుకోవచ్చు. వీటిని మనం ఇలా పేర్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం వీటికి క్రీమ్ కలర్ కానీ, పింక్ కలర్ కానీ, గోల్డ్ కానీ, యెల్లో ఏదైనా పేర్ చేస్తే బానే ఉంటుంది. ఇలా కూడా ఏసుకోవచ్చు. లేదు అంటే వీటిని యెల్లోని ఇట్లా సైడ్‌కి వేసి కూడా ఏసుకోవచ్చు. ఈ బ్లూ అనేది మనకి అట్రాక్టివ్‌గా అనిపిస్తది. ఇంకొచ్చేసి దీని కాంబినేషన్ అయితే పింక్ ఇంకా బావుంటుంది. బ్లూకి పింక్ అయితే చెప్పలేమసలు. మనం ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ సైడ్‌కి బ్లూ వేసుకోవచ్చు. లేదంటే ప్లెయిన్ ఏసుకున్నా ఏం లేదు. ఇంకా క్రీమ్ మధ్యలో క్రీమ్ పెట్టినా హైలైట్ అవుతుంది. మనకు అన్నిటి మీదకి మ్యాచ్ అవుతుంది. ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. ఆ థ్రెడ్‌ని పడేయకుండా వీటి లోపల ప్లాస్టిక్ గాజులు అనుకోకండి. ఇవైతే మట్టి గాజులే. మట్టి గాజులు, కాఫీలు. ఆ కాఫీల్ని నేను రెండు, మూడు కలిపేసి ఆహ్, పేస్ట్ చేసుకొని వాటి పైన థ్రెడ్ యూజ్ చేసుకున్నాను. నేనైతే ఎక్కడ కూడా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ అయితే యూజ్ చేయలేదు. ఎందుకంటే మనకి సుమంగళి స్త్రీలకైతే గాజులు చాలా ఇంపార్టెంట్. అది కూడా మట్టి గాజులు మరీ మంచిది. క్రీమ్ కలర్‌కి గ్రీను, రెడ్ స్టోన్ లేస్ అలా సెట్ చేసుకున్నాను. ఈ స్కై బ్లూకి కూడా పింక్ కాంబినేషన్ చాలా బావుంటుంది. ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ స్కై బ్లూకైతే పింక్ కాంబినేషను. అలాగే ఈ గ్రీన్‌కి కూడా పింక్ చాలా బావుంటుంది. పింక్ వేటికైనా సెట్ అయిపోతుంది. పింకు, బ్లూ ఇలా పేర్ చేసుకోవచ్చు. బ్లాక్. ఇవి మనం వేటికైనా మ్యాచ్ అయ్యేటట్టుగా ఏసుకోవచ్చు. అలాగే మీ దగ్గర గనక థ్రెడ్ ఉందంటే మాత్రం ఇలా ట్రై చేసుకోండి. థ్రెడ్డే ఉంది మన దగ్గర ఏమీ లేదు, కుందన్స్ లేవు ఎట్లా అనుకుంటే ఇలా మీరు ప్లెయిన్ బ్యాంగిల్ గూడా ఏసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ఇట్లా సెట్ చేసుకొని. లేదు ఇంకా ఏం లేవంటే మనం ఇలా గూడా చేసుకోవచ్చు. ప్లెయిన్‌గా బావుంటుంది. అలాగే మనకి అన్నిటికి మ్యాచ్ అవుతుంది. ఇవైతే నేను రీసెంట్‌గా చేసిన బ్యాంగిల్స్ కాదు. ఎప్పుడో మా పిల్లలు చిన్నగున్నప్పుడు ప్రిపేర్ చేసుకున్న బ్యాంగిల్స్. ఎలా ఉన్నాయి friends? Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. అన్ని శారీస్ మీదకి సెట్ అయ్యే మ్యాచింగ్ బ్యాంగిల్స్.